Round of applause.
This day marks the birth anniversary of famous Indian mathematician Srinivasa Ramanujan. He was never formally trained, yet he became one of the greatest mathematicians of all time. This day was first celebrated for the first time in 2012. This day is celebrated to aware people about mathematics. On this day, many training programs are arranged for teachers and students. Several workshops, seminars, quiz debates and discussions are held on this day. The number 1729 is known as the Ramanujan number or Hardy Ramanujan number, named after the Srinivasa Ramanujan and G.H. Hardy. Srinivasa Ramanujan expressed the sum as 2 cubes in two different ways. It is 1 cube plus 1 cube and 9 cube plus 10 cube. He passed away on April 26, 1920 at the age of 32 in Kumbakonam, Tamil Nadu.
నేను Doctor NS Sampath Kumar, professor and HOD, Department of Neurology, Narayana Medical College. ముఖ్యంగా ఈరోజు అంటే అనగా December 22nd, 2024 మనము happy national mathematics day జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా నన్ను ఇన్వైట్ చేసిన నారాయణ CBSE రత్నం స్కూల్ వారి యాజమాన్యానికి, అడ్మినిస్ట్రేటివ్ టీచర్స్కు and of course my dear స్టూడెంట్స్కు first కృతజ్ఞతలు తెలుపుతూ అండ్ ఈ డే తరపున విశేష తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు ఏంటంటే పిల్లల్లో మ్యాథమెటిక్స్ దాని యొక్క సంబంధించిన అడ్వాంటేజెస్, అంటే రొటీన్ లైఫ్లో కాకుండా, రొటీన్ సబ్జెక్ట్స్లో కాకుండా మన రొటీన్ లైఫ్లో కూడా మ్యాథమెటిక్స్ ఎలా ఉపయోగపడతాయి, మ్యాథమెటిక్స్ వల్ల మనం నేర్చుకోవాల్సిన చాలా అలవాట్లు ఏంటి, అవి మనకు ఒక మనిషి యొక్క జీవితంలో ఎలా ఉపయోగపడతాయి, ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా సొసైటీలో ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా మనం ఎలా వెలగాలి, అన్ని ఆస్పెక్ట్స్ మనం మన మ్యాథమెటిక్స్ నేర్చుకుంటాం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా, అంటే మనము చిన్నప్పుడు చిన్న స్కూల్స్ చదువుతున్నప్పుడు, అంటే రేపు స్కూల్ ఎలిమెంటరీ స్కూల్ నుంచి హై స్కూల్స్, ఇంటర్మీడియట్ ఎక్కడ పోయినా కూడా mathematics is a one subject. అంటే అన్ని సబ్జెక్ట్స్తో పాటు ఎస్పెషల్లీ మన ప్రైమ్ లాంగ్వేజ్, మన నేటివ్ లాంగ్వేజ్ తెలుగు, ఇంగ్లీష్ వీటితో పాటు మ్యాథమెటిక్స్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంటుంది. అంటే యూజువల్గా మన చిన్నప్పుడు మన టీచర్స్ కూడా చెప్తూ ఉంటారు, who is best in mathematics, who is the best in all aspects of life, not only in studies. Mathematics యొక్క సిటిజన్స్ మన దీన్ని ఈ ప్రాముఖ్యత తీసుకొచ్చిన గ్రేట్ అవర్ ఇండియన్, అంటే we feel proud of is our Indian famous mathematician of all times Ramanujan garu. Is from Tamil Nadu. Of course he has done so many things to the mathematical world. So అతన్ని ఆదర్శంగా తీసుకొని ఈ ఇప్పటి కిడ్స్ అయినా సరే, సిటిజన్స్ అయినా సరే, how can apply in our routine life, what are the new things we can contribute to the society నేర్చుకొని అతని అనుగుణంలో అతని అలా ఎలా మనం కంట్రిబ్యూట్ చేశాడో మనం కూడా వాటికి తోడ్పడాలని కోరుకుంటూ.
అంటే మ్యాథ్ అనేది ఒక సపరేట్ సబ్జెక్ట్ కాదు, ప్రతి సబ్జెక్ట్లోనూ మ్యాథ్ ఉంది. మన జీవన శైలిలో మ్యాథ్ ఉంది, అన్నిట్లో మ్యాథ్ ఉంది. అంటే మ్యాథ్ అనగానే భయపడతారు పిల్లలు. సో అలా భయపడకుండా ఈ ప్రాజెక్ట్ మేకింగ్లో కానీ వీళ్ళు చేసే అన్నిట్లో కూడా మ్యాథ్ ఉంది అని తెలుసుకొని మ్యాథ్ని ప్రేమించి దాన్ని బాగా అర్థం చేసుకొని చదువుతారు అనేసి మనం ఈ డేని మిస్ చేయకుండా జరుపుకోవాలి అని ఈరోజు ఈ కార్యక్రమం జరపడం జరిగింది. పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అండ్ సంపత్ గారు కూడా వచ్చి వాళ్ళని ఎంతో ఉత్సాహం పరిచి చాలా ఎంకరేజ్మెంట్ అయితే ఇచ్చారు.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, చింతారెడ్డిపాళెం, nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల 4వ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.